హాయ్! హలో! నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఈరోజైతే మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూసేద్దాము. సో మా అమ్మ వాళ్ళైతే వేరే తిరిగి అయితే పెడతారనమాట. ఇదైతే అత్తయ్య వాళ్ళ ఇంట్లో అండి. అత్తయ్య వాళ్ళు పెట్టే విధంగా అయితే నేను ఎక్కడా చూడలేదనమాట. ఫస్ట్ టైం మా అత్తయ్య వా పెట్టేదే చూసాను. సో మీకు ఎవరికైనా ఈ స్టైల్ తెలిస్తే కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, మాకు ఫస్ట్ వచ్చిన తిప్పలు ఏంటంటే కాయలు కట్ చేయడము. మాకు ఈ కత్తిపీటను ఎలా యూస్ చేయాలో తెలియక చాలా ఇబ్బంది పడ్డాము. మా మావయ్య కింద కాయ పెట్టి కొట్టాలి అనేసి మేమేమో ఇలా పెట్టాము. సో ఫైనల్గా అటో ఇటో అయితే ముక్కలన్నీ అయితే కట్ చేసుకున్నాము. మేమైతే ముప్పై ముక్కలు ముప్పై కాయలు అయితే తీసుకున్నామండి. కాయ పది రూపాయలు చొప్పున పడింది. సో మా అత్తయ్య మామయ్య ఇద్దరికే కాబట్టి సరిపోతుందన్నమాట. సో ముక్కలు చూసారు కదా. అలాగే పల్లి ఆయిల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని పల్లి ఆయిల్ అయితే పోసుకున్నాము, కేజీ ఆయిల్. దాంట్లో ఎండుమిర్చి ఒక పది గల్లా వేసుకొని వాటిని వేసి పక్కన పెట్టుకున్నాము. తర్వాత వెల్లిపాయ పేస్ట్ అయితే కొంచెం దంచుకున్నాము. కొన్ని వెల్లిపాయలు అయితే విడిగా ఉంచుకొని ఆ రెండింటిని అయితే వేడివేడి నూనెలో అయితే యాడ్ చేసుకున్నాము. దాంట్లో జీలకర్ర కూడా సరిపోని జీలకర్ర కూడా యాడ్ చేశారనమాట. సో అది చల్ చల్లారే వరకు అయితే పక్కన పెట్టుకున్నారు. తర్వాత ఇది తవ్వ సోలో ఏదో అంటారంటండి, దాంతో అయితే కొలుచుకొని ముక్కలను అయితే ఇలా పక్కన పెట్టుకున్నాము. దాంట్లోకి మెంతు పిండి మెంతు పొడి అలా అయితే కలుపుకున్నారు. మేమైతే త్రీ టైమ్స్ అలా కలిపామన్నమాట. చిన్న బేర్షన్ అయ్యేసరికి కొంచెం ఇబ్బంది అయిందండి. సో దాంట్లోకైతే కారము టూ గ్లాసెస్ ఆఫ్ కారం తీసుకున్నాము ఒక్కొక్క బేషన్ ముక్కలకి. సాల్ట్ కూడా అదే విధంగా అయితే తీసుకున్నారు. పచ్చడి ఉప్పు అండి ఇదైతే. సో చూస్తున్నారు కదా, ఈ పచ్చడి పెట్టింది మా అత్తయ్య వాళ్ళ అత్తగారండి, అంటే చిన్న అత్త. సో మా సైడ్ అయితే ఇలా ఆయిల్ హీట్ చేసి ఇట్లా ఎల్లిపాయలు వేయించడం అలా అయితే ఉండదన్నమాట. సో ఆ వీడియో కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. సారీ అండి, చాలా డేస్ నుంచి అయితే నేను వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. సో ఇప్పటి నుంచి రెగ్యులర్గా చేయడానికి అయితే ట్రై చేస్తాను వీడియోస్. సో చూస్తున్నారు కదా, ఇలా కాదనేసి వేరే గిన్నెలో పెట్టుకొని ఈ మనం ఆయిల్ని హీట్ చేసుకున్నాం కదా, జీలకర్ర అవి వేసుకొని ఇదంతా అయితే పోస్త పోసుకోవాలి. సో అంతే అండి, చాలా సింపుల్, చాలా త్వరగా కూడా అయిందనమాట పచ్చడి చేయడం. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. సో అంతే అండి, పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you so much for watching.